husnabad పట్టణంలో నిన్న ఏదైతే మున్సిపల్ భవన్ కార్యాలయాన్ని ప్రారంభించారో దాంట్లో ప్రోటోకాల్ పాటించకుండా గౌరవనీయులు కేంద్ర సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి పేరును శిలాఫలకంలో కింది వరుసలో పెట్టడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు మున్సిపల్ కమిషనర్ కొందరు నాయకులకు వత్తాసు పలుకుతూ ప్రోటోకాల్ పాటించకుండా husnabad పట్టణంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా కూడా గౌరవనీయులు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి పేరును కింది వరుసలో ఉంచి ఆయనను తీవ్రంగా అవమానిస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ప్రభుత్వ అధికారి రాజకీయ నాయకులకు వత్తాసు పలుకుతూ ప్రభుత్వ అధికారాన్ని మరిచి ఈరోజు దేశంలోనే అత్యున్నతమైన పదవిలో ఉన్న గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి పేరును కింది వరుసలో పెట్టడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో కూడా వారికి చెప్పడం జరిగింది. అయినా కూడా నిన్న ఏదైతే కార్యక్రమం జరిగిందో దాంట్లో దాంట్లో భాగంగా బండి సంజయ్ గారిని పిలిచినామని చెప్పారు. కానీ ప్రారంభికులుగా రాష్ట్ర మంత్రి, స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఉండడాన్ని మేము వ్యతిరేకిస్తలేం. కానీ విశిష్ట అతిథిగా గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారిని పిలిచినామని husnabad అంతా ప్రచారం చేసి ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పేరును విశిష్ట అతిథిగా పెట్టడం జరిగింది. ఒకవేళ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వస్తే ప్రారంభికులుగా వారుంటారు తప్ప విశిష్ట అతిథిగా ఎట్లుంటారని చెప్పేసి ఈరోజు మున్సిపల్ అధికారి గారిని మేము అడుగుతూ ఉన్నాం. ఇట్లా రాజకీయ నాయకులు చెప్పిన మాటలు విని ప్రోటోకాల్ పాటించకుండా ఇలాంటి అధికారులపైన కఠిన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో అలాగే బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో గౌరవ ఆర్డీఓ గారికి, husnabad ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారి మీద ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉన్నది. వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవనీయులు కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, ఆర్డీఓ గారిని కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారికి మెయిల్ ద్వారా మరి ఏదైతే ప్రోటోకాల్ పాటించకుండా చేసిర్రో ఆ ప్రతులతోని, ఆ పిక్చర్స్తోని మరి వారికి మెయిల్ ద్వారా కంప్లైంట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి కనుక పునరావృతం అయితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం.